హలో అండి, ఈరోజు వీడియోలో స్వీట్ పూరీలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పాకం పూరీలు అయితే చాలా చాలా రుచిగా ఉంటాయండి. స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇంట్లో ఏదైనా చిన్న అకేషన్ అయినా లేదంటే ఏ ఫెస్టివల్ అయినా సరే సింపుల్గా ఇలాగా పాకం పూరీలను ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా రుచిగా ఉంటాయి. తక్కువ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి సింపుల్ అండ్ టేస్టీగా తక్కువ టైంలో ఈ పాకం పూరీలని అప్పటికప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ పాకం పూరీల కోసం ఒక ప్లేట్లోని కానీ వెడల్పాటి గిన్నెలోని కానీ ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. అదే కప్పుతోటి ఒక కప్పు వరకు మైదా పిండిని కూడా తీసుకోండి. ఫస్ట్ ఈ రెండు పిండిలు కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలోనికి పావు స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. అలాగే 2 నుంచి 3 స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకొని ఈ నెయ్యి అంతా కూడా పిండిలో కలిసే విధంగా బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పిండిని చేతిలోనికి తీసుకొని ఇలాగ ముద్ద చేసి చూసామంటే మనకి ముద్ద అనేది కట్టాలండి. అప్పుడు మనకి పాకం పూరీలు క్రిస్పీగా బాగా వేగుతాయి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత వాటర్ని తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనం నార్మల్గా పూరీలకి ఏ విధంగా అయితే పిండిని తడుపుకుంటామో అదేవిధంగా ఈ పిండిని కూడా తడిపి తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పిండిని తడుపుకున్న తర్వాత చూసారు కదా, ఇలా సాఫ్ట్గా ఉండే విధంగా పిండి ముద్దని కలిపి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దపై ఒక బౌల్ని కానీ ప్లేట్ని కానీ ఉంచి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. పిండి నానేలోగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని మనం ఏ బౌల్ తోటి అయితే పిండి తీసుకున్నామో అదే బౌల్ తోటి ఒక బౌల్ వరకు తురిమినటువంటి బెల్లాన్ని తీసుకోండి. అలాగే హాఫ్ బౌల్ వరకు చక్కెరని కూడా తీసుకోండి. మనం తీసుకున్న 2 కప్పుల పిండిలు కాను 1.5 కప్పుల వరకు ఈ తీసుకున్నటువంటి బెల్లం, చక్కెర, షుగర్ అనేది సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనికి ఒక హాఫ్ బౌల్ వరకు వాటర్ని కూడా పోసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఈ బెల్లం అలాగే చక్కెర పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోండి. అలాగే చూడండి, ఇక్కడ నేను బెల్లాన్ని చక్కెరని తీసుకొని ఈ పాకాన్ని ప్రిపేర్ చేస్తున్నారు. మీరు మొత్తం బెల్లంతో అయినా సరే లేదంటే మొత్తం చక్కెరతో అయినా సరే ఈ పాకాన్ని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగ చూడండి, పాకం అనేది పూర్తిగా కరిగి ఇలాగ ఉడుకుతూ ఉన్నప్పుడు పైన ఇలాగ నురగా వస్తుంది చూడండి, అదంతా వేస్ట్ అనమాట. ఆ నురగనంతా కూడా గరిటెతోటి ఇలాగా తీసేసేయండి. ఇప్పుడు ఈ పాకాన్ని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఈ పాకం అనేది మనం తీగ పాకం వచ్చేంత వరకు పట్టుకుంటే సరిపోతుంది. ఇలాగ జిగురుగా వచ్చి లైట్ తీగ పాకం వచ్చిందంటే పాకం రెడీ అయినట్లండి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత వెంటనే గ్యాస్ ఆపేసుకోండి. గ్యాస్ ఆపేసి మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ వరకు యాలకుల పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పాకం చల్లారిపోకుండా ఈ ప్యాన్ పై మూతని ఉంచి గోరువెచ్చగా ఉండే విధంగా చూసుకోండి. అరగంట పాటు నానబెట్టుకున్నటువంటి పిండిని ఒకసారి మూత తీసి మరొకసారి పిండిని ఈ విధంగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని చిన్న చిన్న పిండి ముద్దలాగా డివైడ్ చేసుకున్న తర్వాత ఒక పిండి ముద్దని తీసుకొని మిగతా పిండి ముద్దలు అనేవి ఆరిపోకుండా ఇలాగ గిన్నెతోటి కవర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇలా తీసుకున్నటువంటి పిండి ముద్దని మనం చపాతీలు చేసేటువంటి పీట మీద ఈ పిండి ముద్దని పెట్టుకొని కొంచెం లైట్గా నెయ్యిని అప్లై చేసుకొని ముందు పలచటి చపాతీలాగా రుద్దుకున్న తర్వాత ఈ చపాతీ మీద మరి ఒక స్పూన్ వరకు నెయ్యిని ఇలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చపాతీని ట్రయాంగిల్ షేప్ వచ్చే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని ఎడ్జెస్ని ఇలాగా లైట్గా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఈ ట్రయాంగిల్ షేప్ని ఈ చపాతీల కర్రతోటి మరొకసారి లైట్గా ఇలాగా రోల్ చేస్తారంటే మనకి చక్కగా ట్రయాంగిల్ షేప్ అనేది వస్తుందండి. ఇది మరీ పలుచుగా కాకుండా అలానే మందంగా కాకుండా ఒత్తి తీసుకోండి. ఇదే విధంగా మిగతా పిండి ముద్దలన్నింటినీ కూడా కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ చపాతీలాగా రోల్ చేసుకొని ఆ చపాతీ మీద ఒక స్పూన్ వరకు నెయ్యిని అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రయాంగిల్ షేప్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని ప్రెస్ చేసి చపాతీ కర్రతోటి లైట్గా ప్రెస్ చేసామంటే చక్కగా ఇలాగ ట్రయాంగిల్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా అన్ని పిండి ముద్దల్ని కూడా ఇలాగా ఒత్తి తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనము డీప్ ఫ్రై చేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా ఒత్తి పెట్టుకున్నటువంటి పూరీలను వేసుకుందామండి. ముందుగా ఒక పూరీని వేసుకొని ఈ పూరిని రెండు వైపులా ఇలాగా చూడండి బాగా పొంగుతుంది కదా, ఆయిల్ అనేది చక్కగా కాగినప్పుడు మాత్రమే పూరి అనేది ఇలా బాగా పొంగుతుందండి. ఇలా రెండు వైపులకి పూరి బాగా పొంగి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పూరిని ఆయిల్లోంచి తీసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి బెల్లం పాకంలోనికి వేసుకోండి. అలాగే చూడండి, ఈ బెల్లం పాకం అనేది గోరువెచ్చగా ఉండాలి. ఒకవేళ పూర్తిగా చల్లారిపోయినట్లయితే ఒక నిమిషం పాటు వేడి చేసిన తర్వాత అయినా సరే మీరు ఈ బెల్లం పాకంలోనికి ఈ పూరిని వేసుకొని ఒక 5 to 10 seconds అలా ఉంచి రెండు వైపులకి తిప్పుకొని పాకంలోంచి తీసి ప్లేట్లోనికి సర్వ్ అవుట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ బాగా హీట్ అయింది కదా. ఇప్పుడు ఈ ప్యాన్లోనికి ఎన్నైతే పూరీలు పడతాయో అన్ని పూరీలను వేసుకొని రెండు వైపులకి తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు కాలనిచ్చి తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పూరి కాలిన తర్వాత ఈ పూరీలని ఒకదాని తర్వాత ఒకటి గోరువెచ్చని బెల్లం పాకంలోనికి వేసుకొని 5 to 10 seconds అలాగా రెండు వైపులా డిప్ చేసిన తర్వాత పాకంలోంచి తీసి ప్లేట్లోనికి సర్వ్ అవుట్ చేసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి పూరీలన్నింటినీ కూడా డీప్ ఫ్రై చేసి తీసుకొని పాకంలోనికి వేసుకొని ఒక 10 సెకండ్స్ ఉండనిచ్చి తీసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా తీయని పాకం పూరీలు రెడీ. ఓకే అండి, చూసారు కదా పాకం పూరీలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. అప్పటికప్పుడు సింపుల్గా ఈ పాకం పూరీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పూరీలు అయితే పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అలాగే ఇవి ఒక 2-3 డేస్ వరకు నిల్వ కూడా ఉంటాయండి, ఫ్రెష్గా ఉంటాయి. ముదురుపాకం పట్టుకున్నామంటే 1 వీక్ అయినా సరే ఇవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజూస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.